Welcome to A P Akhilapaksham news. Petrol diesel పై జీఎస్టీ ధరలు తగ్గింపు చేస్తే సామాన్య ప్రజలకు, రైతులకు, మధ్యతరగతి పేదవారికి ఉపయోగకరంగా ఉంటుందని విన్నపం తెలియజేసిన సోమల market yard director, Telugu Desam party Chittoor జిల్లా మైనార్టీ కార్యవర్గ సభ్యులు ఎస్ అష్రఫ్ అలీ. మధ్యతరగతి కుటుంబ సభ్యులు ఎక్కువగా ద్విచక్ర వాహనాల మీద ఆధారపడి ఉంటారు. రైతులు ట్రాక్టర్ల మీద ఆధారపడి ఉంటారు. పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించడం వలన సామాన్యులకు లబ్ధి చేకూర్చిన వారు అవుతారని తెలియజేస్తూ అనంతరం ఎస్ అష్రఫ్ అలీ ప్రసంగించారు.
నమస్కారం. గౌరవనీయులైన భారతదేశ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపం. గౌరవనీయుల ప్రధానమంత్రి గారు మొన్న ప్రవేశపెట్టిన జిఎస్టి తగ్గింపు తగ్గింపుతో కొన్ని వర్గాలకు లాభం ఏర్పడుతుందేమో కానీ మధ్యతరగతి నిరుపేదలకు నిరుత్సాహమే మిగులుతుంది. ఈరోజు మధ్యతరగతి నిరుపేదల బ్రతుకులు ఎలా తయారయ్యాయంటే అందుకోలేనంత ధరలు, కల్తీ వస్తువులు, కల్తీ సరుకులతో ఈరోజు ప్రాణాంతకమైన అనేక రకమైన నకిలీ వస్తువులు కొని తినలేక అనారోగ్యాల పా పాలవుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు, ఈరోజు మీరు కార్లపైన, టీవీలపైన, ఫ్రిడ్జ్లపైన, టూ వీలర్లపైన జిఎస్టీ తగ్గించారు. దీనివల్ల ఇప్పటికే కనీసం సెవ డెబ్బై ఎనభై శాతం మంది ప్రజలు టూ వీలర్లతో అలవాటు పడిపోయారు. ఈరోజు నిత్యావసర సరుకుల కంటే అవసరమైనదిగా టూ వీలర్ తయారైపోయింది. ఈరోజు టూ వీలర్ నడపాలంటే పెట్రోలుకు చాలా డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. భారతదేశంలో ముప్పై సంవత్సరాలకు ముందు ఉన్న చము ప్రపంచ దేశాలలో ముప్పై సంవత్సరాల ముందు ముందు ఉన్న రేట్లకే చమురు ధరలు అందుబాటులో ఉన్న మన దేశంలో పెట్రోలు, డీజిల్ ధరలు అంతకంతకు పెరిగిపోయి ఈరోజు పెనుభారంగా మారాయి. డీజిల్, పెట్రోల్ రేట్లు పెరిగిన దానివల్ల రైతులకు పంట పొల పంట పొలాలు చేసుకోవాలన్నా ట్రాక్టర్ల ద్వారా ఎటువంటి సౌకర్యం కల్పిస్తారని భావించినా సన్నకారు, చిన్నకారు రైతులకే కాదు, నిరుపేదలకు, పేదలకు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఏకమై భారతదేశం వైపు చూస్తున్నాయి. భారతదేశం ప్రపంచ చిత్రపటంలో అగ్రస్థానాల వైపు పోయేదానికి పరుగులు పెడుతుంది. ఇటువంటి సమయంలో మీరు పెద్ద మనసు చేసి డీజిల్ పెట్రోల్ పైన పన్ను పన్నుల భారాన్ని తగ్గించి డీజిల్ పెట్రోల్ అందుబాటులో తెచ్చినట్లయితే ఈ దేశంలో బ్రతికే ప్రతి ఒక్క పేదవాడికి, మధ్యతరగతి కుటుంబాలకు ఒక ఆర్థిక భరోసా, అన్ని సరుకులు సరుకులు పేదలకు అందుబాటులో వస్తాయి. ఈరోజు ఈ భారతదేశంలో నలిగిపోతున్న ప్రజలు ఎవరు అంటే నిరుపేదలు, మధ్యతరగతి ప్ర- ప్రజలు. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని దూరదృష్టితో ఆలోచించేసి పేదలకు మేలు చ- కలిగే విధంగా డీజిల్ పెట్రోల్ రేట్లు తగ్గిస్తూ వాహనాలకు వాడే విడి విడి భాగముల రేట్లు రేట్ల విడి భాగములపై జిఎస్టీ తగ్గించి అందుబాటులో తెస్తే అన్ని రంగాలు స- అన్ని రంగాలలో పురోగతి సాధించి పేదలు, మధ్యతరగతి వాళ్ళు కూడా పుంజుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది ఏర్పడుతుంది. కాబట్టి గౌరవనీయుల ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆలోచన చేయండి. ఇది ఒక మా యొక్క.